బాగా వినండి మరి మరి బైబిల్ ఎంత గొప్పదో మరి వినాలి కదా హలిలుయ్య హలిలుయ్యని పిచ్చికాకలు ఎత్కండి గంతులు వేయకండి ఈ పోలీసు వారు ఎందుకు పర్మిషన్ ఇవ్వడం మానేశారు ఎవరు నిద్రపోనస్తున్నారా పక్కింటి వాళ్ళని ఎవరినైనా ప్రశాంతంగా ఉండదేస్తున్నారా ఓ ఓ సమాజంలో నక్కలరిచినట్టు ఏటండి గీతాలాపన అల్లరి పెట్టమన్నాడండి దేవుడు ఎక్కడైనా అల్లరి పెట్టమన్నాడా పరిశుద్ధాత్మ దేవుడు అల్లరికి కట్ట కాడు అని బైబుల్లో ఉందే గానీ రాత్రి పగలు లేకుండా ఇరుగు పురుగురు వారికి నిద్ర శాంతి లేకుండా అల్లర చేయమన్నాడండి ఎక్కడో బిషప్ గ్రౌండ్ లో ఎవడో ఒక దరిద్రుడు ఇచ్చేసి అల్ల కల్లోలం చేసి అక్కడ పాపం అక్కడ మన హైకోర్టు జడ్జి ఒక ఆయన ఎదురుగొండ గెస్ట్ హౌస్ లో పడుకుంటే ఆ రాత్రంతా నిద్రపోనీయకుండా ఈవెన్ సిఐని పంపినా సరే అయ్యా కొద్ది సౌండ్ తగ్గించండి అయ్యా ఒక న్యాయమూర్తి ఉన్నాడు పక్కనే మీరు కనీసం అనేది ఒక సిఐ కరికరించమన్నట్టుగా వచ్చి అడిగినా సరే ఎదిరించి గొడవ చేసి అల్లరి చేసి రాత్రి పదకొండు దాటిన పిచ్చి కేకలు వేసినందుకేనండి ఈరోజు ఏ చోటకు వెళ్ళినా క్రైస్తవులకి మైదానాలు ఇవ్వటం లేదండి మైదానాలు ఇవ్వటం లేదు నీకు ఆనందంగా ఉందా ఇంట్లో తలుపులన్నీ వేసుకొని బుర్ర చిదగ్గొట్టుకో అని పబ్లిక్లోకి వచ్చి న్యూస్ చేస్తావేంటి నీకు నీకు లా తెలియదా నీకు నీ కామన్ సెన్స్ లేదా నీకు నీ గదులు కానీ ప్రార్థన చేసుకోమంటే గదిలోంచి అంటే బయటకు వచ్చి కేకలు వేస్తావంటే నువ్వు ప్రశాంతమైన వాతావరణంలో పాఠం చెప్పండి ఒక పిల్లడికి పాఠం చెప్పాలంటే టీచర్ సైలెన్స్ అని బెంచి మీద కొడతుంది బెత్తం దెబ్బలు సైలెన్స్ అంటది అప్పుడు కదండి పాట ఆ పాట వింటే అర్థం అవుతుంది పిల్లలకి ఎవడ మట్టుగా మాట్లాడుకొని ఎవడ మట్టుగా బెంచీల మీద గెంతుకొని ఎవడ మట్టుగాడు జెండాకి జయ్యంటే ఆవిడ ఏం చెప్తుందండి నాయనా దేవుని కుమారుడా నువ్వు దేవుని బిడ్డవు కదా అని అనొచ్చు కదా ఓ కుమారుడా అంటాడు ఏకండి అడిగి పిచ్చండి అడికి పెద్ద రోగం ఉంటది నీ కొడుకున్నప్పుడు అలా తీర్చేవరా నువ్వు ఈ వామరాక్షన్ దానికి స్వెంత సున్నితంగా పిలుస్తారండి మేము బిడ్డ నాన్నారా అంటారు చాలు అడతాడా నువ్వు ఇలా గడిస్తే భయపెట్టుకొని పారిపోతాడాడు మా బాబుకి దెయ్యం పట్టిందని సమాజంలో క్రైస్తవ్యానికి కళంకం తెచ్చిన దొంగ సన్నాసులు ఉన్నారండి ఈరోజు క్రైస్తవ్యంలో పుట్టగొడుగుల్లో పుట్టుకొస్తున్నారండి ప్రతి ప్రతిరోజు పబ్లిక్ న్యూసెన్స్ అండి వీళ్ళ వల్ల వీళ్ళందరి వల్ల పబ్లిక్ న్యూసెన్స్ ఇది ఈరోజు హైందోలు ఏంటి ఒకప్పుడు హైందో సోదరులు మనం ఎంతో మిళితమై ఉండేవాళ్ళం అండి ఒకప్పుడు ఇస్లాం సోదరులు మనం కలిసి ఉండే నిజంగా మనం ఈ భారతదేశంలో పుట్టినందుకు గర్వించాలండి అన్ని మతాల వారు ప్రేమాలు రాగాలు కలిగిస్తూ ఎవరు ఎవరి మనోభావాలకి ఇబ్బంది కలగకుండా ఉండే చక్కటి పీనల కోట్లు వీళ్ళు రాసుకున్నారు కదండి దాన్ని గౌరవించాలా మీరు దాన్ని గౌరవించాలా మీరు మనమే దౌర్భాగ్యులుగా ప్రవర్తిస్తే ఈ మిగతా వాళ్ళు మనల్ని ఎలా చూస్తారు చెప్పండి మనమేనండి మీ నిమిత్తమే నామము అన్యజనుల మధ్య దూషింపబడుతున్నది అన్నాడండి మీ నిమిత్తమే నన్నెవరు అనరు మిమ్మల్ని బట్టే నన్ను అంటున్నారు నన్నెవరూ కాకుండా ఉండలేరు కానీ మీ నిమిత్తమే నాకు విలలు నా కాకుండా పోతున్నారు అది దేవుడు నేసిన నిందండి దేవుడు ఏడుస్తున్న ఏడుపండి క్రైస్తవుడు తెలుసుకుంటున్నాడండి ఈరోజు కేకలు అల్లరి గొడవ వద్దండి ఆ తప్పులు చేయించకండి వాళ్ళ చేత మాటలు వినిపించండి సున్నితంగా నెమ్మదిగా చెప్పండి కేకలు పెట్టకండి అందువలన హై ఆయన జడ్జి కోపగించిన తర్వాత పెద్ద న్యూసెన్స్ అయిపోయిందండి ఈరోజు మాకు ఎందుకు గ్రౌండ్ అన్నారు అలాంటి కేకలు కూడా ఇక్కడ వస్తారు ఎందుకంటే పక్కన పోలీస్ అఫీషియల్స్ వాళ్ళు వీళ్ళు ఉన్నారు గవర్నమెంట్ అఫీషియల్స్ వాడికి న్యూసెన్స్ చేయించండి మనం మన నాయకులు మన అధికారులు మనం గౌరవించుతా మన అధికారులు మనం గౌరవించాలి అవుతా గౌరవించాలి నీ మరి ఏది నీ గౌరవం ఒక న్యాయమూర్తికి నిద్ర లేకుండా రాత్రంతా అల్లరి పెట్టేటండి ఆ బోతకుడు ఎవడో అక్కడ ఆ బిషబ్ బజారి గ్రౌండ్ లో వద్దండి క్రైస్తవుడంతే శాంతి సమాధానం కావండి బాగా ఆలోచించండి కనుక